అయితే ఏంటంటే చెవుల నా జేబులోకి వెళ్ళి బాత్రూంలో పడ్డది ఫోన్. ఇక ఏమైందంటే ఫ్రెండ్స్, ఇగో ఈ చేతు ఎడమ చేతు ఎడమ చేతు పెట్టి బాత్రూంలోకి వెళ్ళి ఇట్లా phone తీసిన ఫ్రెండ్స్. phone తీస్తే ఈ చేతుకు ఆ ఫోనుకు వాళ్ళు ఎంతమంది వచ్చారు పోయిర్రు, ఎంతమంది దొడ్డికి పోయిర్రు.
నేను చెప్తా. ఛీ, చెప్పకు. ఇంత గలీజ్గా చెప్ప.
ఇగో ఈ చేతు పెట్టి phone తీస్తే చూస్తే phone ఖరాబ్ ఏం కాలే, వాటర్లో ఏం తడలే, కానీ కొంచెం కొంచెం అంటింది, <laughs> చేతికి అంటింది.
ఛీ,
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. అయితే ఇప్పుడు నేను చెప్పే స్టోరీ ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ మీరు వినండి, అంత మంచిగా నవ్వు ఉంటుందో ఎట్లుంటుందో మీరే ఇది చెప్పర్రి. ఒకరు నేను హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఒక సంఘటన జరిగింది ఫ్రెండ్స్. హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే, నేను జాబ్ చేసే దగ్గర, ఇది ఇంతవరకు ఇలా తెలియదు, జాబ్ చేసే దగ్గర ఒకరోజు ఏమైందంటే వాష్రూమ్కి పోయినా ఫ్రెండ్స్. వాష్రూమ్కి పోతే ఆడ ఏమైందంటే బాత్రూంలో ఇక మొత్తం అయిపోయిన తర్వాత ఏమైందంటే కడుక్కుంటాం కదా, కడుక్కున్న వాళ్ళే కడుక్కునేటప్పుడు కీప్యాడ్ phone అప్పుడు two thousand thirteen two thirteen ఫోర్టీనా fourteen fifteen ఉండే ఫ్రెండ్స్. అప్పుడు ఆ టైంలో జరిగిన సంఘటన ఇది. బాత్రూమ్ పోయినప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, కడుక్కున్న తర్వాత ఆ కీప్యాడ్ ఫోను మంచిగా చెప్తాను కానీ
చెప్తాను చెప్పు.
నేను మాట్లాడుతాను, నాకు వేరే వేరే ఆలోచనలు వస్తాను, అందుకు మా టాపిక్ కరెక్ట్ వస్తుందా లేదా అని.
లేదు చెప్పు.
అయితే ఏంటంటే చెవుల నా జేబులోకి వెళ్ళి బాత్రూంలో పడ్డది ఫోను. బాత్రూంలో పడ్డ వల్లే ఏం చేసిన, పర్షన్లో పడ్డాం నేను, పర్షన్లో పడ్డా చూడండి నా రియాక్షన్, బాత్రూంలో పడ్డది అన్న వాళ్ళే. అయితే ఏంటంటే phone బాత్రూంలో పడ్డ వల్లే నేను ఏం చేయాలి, ఒకటి ఇడిచిపెట్టి రావాలి. ఇడిచిపెట్టి వస్తే అందులో సిమ్ ఉంటుంది, అందులో నెంబర్లు ఉంటాయి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఆ టైంలో కీప్యాడ్ phone అంటే ఇక మనం వేరే ఫోన్ కొనేటట్టు కూడా లేమనుకో ఇక, అంటే అంత పైన అంత అట్లున్న మనుషులు మనం, మన స్థితి ఏంటంటే నేను ఏం చేస్తాను చూస్తాను కానీ ఇది నిజంగానే జరిగింది. అది మన విద్యానగర్లో ఉన్నప్పుడు జరిగింది.
మరి నాకు చెప్పలేదు.
ఇక చెప్తారానే. ఇక ఏమైందంటే ఫ్రెండ్స్, ఇగో ఈ చేతు ఎడమ చేతు ఎడమ చేతు పెట్టి బాత్రూంలోకి వెళ్ళి ఇట్లా phone తీసిన ఫ్రెండ్స్. phone తీస్తే ఈ చేతుకు ఆ ఫోనుకు
నేను చెప్తా.
వాళ్ళు ఎంతమంది వచ్చారు పోయిర్రు, ఎంతమంది దొడ్డికి పోయిర్రు.
ఛీ, చెప్పకు. ఇంత గలీజ్గా చెప్పకు.
ఇగో ఈ చేతి పెట్టి phone తీస్తే చూస్తే phone ఖరాబ్ ఏం కాలే, వాటర్లో ఏం తడలే, కానీ కొంచెం కొంచెం అంటింది, చేతి కట్టింది.
ఛీ,
ఎట్లా ఇది కడుక్కునే చేతే కదా అని నేనేం చేసినా నా చేతి కడుక్కున్న తర్వాత ఫోన్ మంచిగా ఈ చేత్తోనే శుభ్రం చేసుకున్నా.
చెప్పకు.
చేసుకొని మళ్ళీ ఏం చేసి ఇక మనం వేరే ఆప్షన్ లేదు ఇక మనకు. దాన్ని ఏం చేసినా అంటే జోలో పెట్టేసుకున్నా. ఇక ఈ ఫ్యాక్ట్ ఇది జరిగింది, ఇట్లాంటి ఎవరికైనా జరుగుతాయి, చిన్నప్పుడు పూసుకోలేదా? కాకపోతే నేను
ఉమ్, చిన్నగా ఉన్నప్పుడు అంటే తెలియకుంటే ఏం కాదు, కానీ పెద్దగా అయినాక అట్లా చేయాలంటే గలీజ్ అనిపిస్తుంది.
గలీజ్ అనిపిస్తే కానీ మరి phone పోతుంది, కానీ phone పోతే అందులో ఉన్న నెంబర్ పోతాయి.
ఉమ్.
మళ్ళీ వీడు ఏమైందో అని మా వాళ్ళు పరిచయం వాడు, వాళ్ళు పరిచయం, వీళ్ళు పరిచయం వాడు, ఎన్ని కథలు ఉంటాయి. ఈ బాత్రూంలో phone పడ్డదని నువ్వేం చేస్తావు చెప్తే ఇడిచిపెడతావా?
ఆ.
ఇంకా నేను బాత్రూంలో పడ్డ వల్ల దాంట్లో లోపడిపోకుండా చూసిన నేను. అదే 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 అది బాత్రూంలో పడ్డ తర్వాత నాకు కనబడుతుంది ఫ్రెండ్స్, కనబడ్డ వల్లే అందరిలాగానే నేను కూడా ఈ అనుకుంటా. కాకపోతే అక్కడ ఏంటంటే కనబడుతుంది, ఏమంటారు అప్పుడు మనం ఫైనాన్షియల్గా చాలా అది ఉండే. ఇప్పుడు ఆ phone పోనీయద్దు ఇటు తిరిగి అని చెప్పి ఇక ధైర్యం చేసి ఇట్లా చేతి పెట్టి తీసి శుభ్రం చేసుకొని జేబులో పెట్టుకున్నా. అర్థమైందా?
నేను ఎన్నిసార్లు ముట్టుకున్నాను phone.
ఏమవుతుంది నేను వచ్చిన తర్వాత మొత్తం ఇట్లా అప్పుడు నువ్వు లేవు, నువ్వు లేవే.
ఉమ్. ఉమ్.
ఏంటంటే ఏమంటారు, పెద్దది పుట్టిన తర్వాత జరిగింది స్టోరీ. నువ్వు అప్పుడు మీ ఇంటికా అన్నావు, నీ లక్ ఏంటంటే నువ్వు లేవు అప్పుడు.
ఉమ్.
ఇక మా పెద్ద బిడ్డ పుట్టినప్పుడు మా వీళ్ళ ఇంటికి పోయింది. వీళ్ళ ఇంటికి పోయినప్పుడు ఈ సంఘటన జరిగింది. అప్పుడు నేను ఒక్కనే, నేనే వండుకోవాలి, నేనే తినాలి. ఇక అటువంటి సంఘటనలో నువ్వు లేవు ఆడ. నువ్వు మరి చెప్పలే అంటే నువ్వు ఉంటే చెప్తావు, నువ్వు లేవు కదనే మరి.
అంత ఘోరంగా.
ఘోరంగా అనేదే నా హిస్టరీలో ఉన్నాయి. చూస్తారా నా ఘోరాలు ఎట్లుంటాయో, ఎటువంటి ఘోరాలైనా జరిగినాయి.
ఉమ్. ఉమ్.
నీకు ఇంకో స్టోరీ చెప్పాలి, నేను చిన్నగా ఉన్నప్పటి స్టోరీ. ఇగో నేను ఒకరోజు ఇది పోయినా ఫ్రెండ్స్, మా నాతోని మా వాడిని ఒకరిని తీసుకొని పోయినాం. ఏమంటారు కెనాల్ కట్టకు పోతే ఏమైందంటే అక్కడ ఆల్రెడీ అయిపోయింది కార్యక్రమం. అయిపోయిన తర్వాత ఇప్పుడు అప్పుడు పారగోన్ చెప్పులు ఉండే, పారగోన్ చెప్పులకు కాళ్ళకు మధ్యలో ఇట్లా కూర్చుంటాం కదా, అందులో పడ్డది, అందులో పడ్డది.
వద్దు
అందులో పడ్డ వల్లే నేను ఏంటంటే చూసుకోకుండా టక్క టక్క నడిచిన, నడిచిన వల్ల ఈపుల మొత్తం చిట్టింది. ఇట్లా ఈపు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈపుల మొత్తం చిట్టింది.
ఛీ.
గలీజ్.
ఈపులో మొత్తం చుట్టింది, ఈపులో మొత్తం చుట్టి అన్నా నీకు వెనుక మొత్తం ఈపులా చుట్టింది అన్నా అని నాతో నచ్చినోడు అంటాడు,
చీ చీ. చీ
నాతో నచ్చినోడు అంటాను ఫ్రెండ్స్. నాతో నచ్చిన ఏం చుట్టిందిరా అంటే, ఇగో నీకు చెప్పులు చెప్పుల మొత్తం అదే ఉన్నది, నువ్వు చెప్పుల పోయినావు చూసుకుంటలేవా, మొత్తం ఈపులో చుట్టింది, నీ అంగి మొత్తం ఖరాబ్ అయింది అన్నాడు.
చీ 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 చీ.
చూసారికింది మొత్తం అంగి మొత్తం ఖరాబ్ అయింది. ఇక అప్పుడు కూడా గిట్టనే చేసిన ఫ్రెండ్స్. కెనాల్కి కెనాల్కి పోయినా కదా, అంగి ఇప్పేసిన, అంగి ఇప్పేసి పిండిన.
అంటే లేకపోతే అత్తమ్మ కొడుతుండే ఇంటికి పోయినాక.
ఆహా, ఏమనకపోతుండే గాదానికి ఒకటి ఏం చేస్తారు కానీ, ఇక అప్పుడు కూడా సేమ్ ఎడమ చేత్తోని ఇట్లా కాళ్ళతోటి ఇట్లా ఇట్లా పెట్టి పిండిన, పిండి మళ్ళీ వేసుకున్నా.
చెప్పకు నువ్వు గలీజ్.
మళ్ళీ వేసుకున్నా మళ్ళీ వేసుకున్నా. అంటే ఇట్లాంటివి నాకు ఒక్కనికే జరుగుతాయి, అందరికీ జరుగుతాయి. కాకపోతే నేను ఓపెన్గా చెప్పుకుంటాను, అందరు చెప్పుకోరు కావచ్చు. ఏమి చూడండి ఫ్రెండ్స్ ఎట్లయితుంది. అట్లా వాళ్ళకి జరిగానే, నాకు ఒక్కరికి జరుగుతాయా, అందరికి జరుగుతాయి అట్లా. నిజం ఫ్రెండ్స్, ఈ నా లైఫ్లో కొన్ని కొన్ని సంఘటనలు మర్చిపోని ఉంటాయి కదా, ఆ సంఘటనలల్లో ఇవి కూడా మర్చిపోలేని సంఘటనలు ఉంటాయి, అందరికీ ఉంటాయి ఇది. అందరు ఇంకా బొరుతారు అందులో.
వద్దు ఇంకా చెప్పకు.
నాకు నా టైం బ్యాడ్ ఉండి నాకు ఇట్లా సంఘ ఇట్లా జరిగినాయి, కానీ కొందరు చెప్పుకోరు, కానీ ఇంతకంటే ఘోరంగా కూడా ఉంటాయి నిజం. నీకేం కాలేదు చిన్నప్పుడు అట్లా?
నేనేం చేయలేదు అట్లా, నాకేం కాదు.
కొందరు ఇప్పుడు చిన్నప్పుడు ఏమో లాగులాల దొడ్డిపోయేటోళ్ళ కంటే నేను పెద్ద కానీ లాగులాల అదిగో నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక్కొక్కడు స్కూల్కి వస్తా అంటేనే ఇట్లా లాగులా పోయి నడుచుకుంటూ వచ్చేది. మళ్ళీ వాడిని సార్లు ఏం చేసేది, చల్ నడువు నువ్వు ఇంటికి పోయి వాడిని పంపించేది. ఒక్కొక్కడు చిన్నప్పుడు కూర్చున్న కానీ మొత్తం సంద్రం చేసేది. ఒక్కొక్కడు కూర్చున్న కానీ అది సైడ్ సైడ్కి సైడ్ ఇట్లా కూర్చున్న కాడ సైడ్కి వెళ్ళి వస్తే అప్పుడు అరే వీడు ఈ పని చేసిండ్రా అని చేసి తెలిసేది.
వద్దు చెప్పకు ఇక.
అంటే ఎప్పుడు కాలేదా అండి నీకు?
నేను ఎప్పుడు పోలే అట్లా.
నీకని కాదు, అంటే ఎవరికైనా అయితే అట్లా.
చి చిన్నది పోతుండే, చిన్నది పోకపో.
ఏమని గవి చిన్న పిల్లలు ఎవరైనా చేస్తారు కానీ మనకు ఊహ తెలిసిన తర్వాత. నాకు తెలిసి ప్రతి స్కూల్లో ఈ ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరిగే ఉంటాయి ఫ్రెండ్స్. నాకు ఇవన్నీ జరిగినవి. నేను ఇప్పుడు ఇట్లా చెప్పులు అది స్టోరీ చెప్పినా కదా, చెప్పులల్లా పడి నాకు ఈపుకు చిల్లిందని, అది ఏమంటారు ఒక నైన్త్ క్లాస్లోనే ఏమో జరిగింది, నైన్త్లో ఉన్నప్పుడే జరిగింది. కానీ ఎవరికి చెప్పుకోలే, ఎందుకంటే ఇదే
మా నాకు కాలే కానీ మా చెల్లెకి అయింది ఒకసారి.
కాదు. ఇంకోటి ఏంటంటే ఇది ఇన్సిడెంట్ అదే ఫోను బాత్రూమ్ లోపల పడితే చేతితో తీసిన అని చెప్పిన కదా, ఈ ఇన్సిడెంట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో అయింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎగ్జాక్ట్గా అప్పుడే కదా నువ్వు పోయింది, ఫోర్టీన్లో మీ ఇంటికి అన్నావు.
ఉమ్, ఉమ్,
ఫోర్టీన్లో జరిగింది ఫ్రెండ్స్. బాత్రూంలో చేతులు విత్తి తీసి కట్టుకొని జైలు పెట్టుకున్నా ఫోన్. ఇక మా అంటే అప్పుడు నేను ఒక్కనే ఉంటుండే, వీళ్ళు మా పెద్ద బిడ్డ పుట్టిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయింది. ఏమో చెప్పాలనుకున్నా ఇంకా అన్నీ ఒకటి ఒకటి చిన్నప్పుడు అయితే అంటే నైన్త్ క్లాస్లో అయితే ఒకటి, పెళ్ళైన తర్వాత అయింది. ఇది ఫ్రెండ్స్. ఎవరికైనా అయితే దానికి నువ్వు అంత చింతించాల్సిన అవసరం లేదు, ఇంత ఏమంటారు ముఖం ఇట్లా చితులిచ్చుకోవాల్సిన అవసరం లే. ఎవరికైనా ఏ మనిషికైనా ఇట్లాంటివి అవుతాయి.
ఉమ్.
బాత్రూమ్ స్టోరీ ప్రతి ఒక్కరికి ఉంటాయి. అర్థమైందా? చిన్నప్పుడే నేను ఎవరైనా చూసి ఉంటారు ఫ్రెండ్స్, చెప్పుకోర్రి కామెంట్లా. చెప్పేవా చెప్తానుగా,
ఒకసారి మా చెల్లెకి అయింది.
ప్లీజ్ ఏం లేదట. అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నాకు నా లైఫ్లో కొన్ని స్వీట్ మెమొరీస్, ఇట్లాంటి మంచి స్వీట్ మెమొరీస్ ఎవరికైనా ఉంటాయి. నాకు చిన్నప్పుడు కాలే కానీ పెద్దగా అయిన తర్వాత అయింది. ఇట్లా లాగులలో ఓడి ఇట్లాంటివి ఏం కాలే, కాకపోతే అనుకోని సంఘటనలు ఇట్లా జరిగినాయి అంతే ఫ్రెండ్స్.
అట్లాంటిది ఎవరికి కావద్దు.
ఎవరు కావద్దంటే అది మనం దానికి ఎవడేం చేయలేదు, ఎప్పుడేమైతే ఎవరికి ఎట్లా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka తప్పకుండా లైక్ చేయరు, ఓకేనా? లైక్ చేయరు, లైక్ చేస్తే చాలామంది ఇట్లాంటిది ఒకసారి గుర్తు చేసినట్టు ఉంటుంది, అర్థమైందా? గుర్తు చేసినట్టు ఉంటుంది, చెప్పుకోరు కానీ గుర్తు చేసినట్టు ఉంటుంది. ఇది అయిపోయిన సంఘటన కాబట్టి ఇప్పుడు దాన్ని ఎవరు పట్టి నన్ను ఎవరు పట్టించుకోరు. కానీ కాకపోతే ఇవన్నీ మెమొరీలు అందరికి ఒకసారి వాళ్ళ మనసులో దాచుకున్న మెమొరీలు ఒకసారి టింగు అంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you and.
Bye friends.